ഓം മഹാഗണാധിപതയം ഗുരുഭ്യോ നമ ഓം ശ്രീമാത്രേ നമ പരമേശ്വരസ്വരൂപമ്യോതിഷവാസ്തു മരിതര അനേകമന ശാസ്ത്ര മനുക്ക് അന്നുവർഷി നമസ്കാരം ഹയഗ്രീവ ഹയഗ്രീവ ഹയഗ്രീവ് യോ വധ നിസ്സരവാണി ജനുവിനാവാഹവത് അരുണാ കരുണാത്തരംഗിതാക്ഷീം ദ്രുത പാഷാകുഷപുഷ്പാണചാപം అనిమాదిభిరావృతాం మయూకై అహమిత్యేవ విభావయే భవాని శ్రీమాత్రే నమ ప్రేక్షకులకి ఆ లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనం ఈరోజు చాలామంది ఈ కొత్త సంవత్సరం వస్తుంది మాకు ఆదాయ వ్యయాలను ఇలా ఉంది లేకపోతే మాకు ఏళ్ళనాటి శ్రేణి జరుగుతుంది అర్ధాష్టమి శ్రేణి వస్తుంది అష్టమ శ్రేణి రాబోతుందని భయపడుతున్నారు అయితే మీకు ఆంగ్ల సంవత్సరం మారినా లేనట్లయితే ఉగాదికి మన ఇప్పుడు రాబోయేటువంటి శ్రీ నామ సంవత్సరం వస్తున్నా గతంలో వచ్చినటువంటి క్రోధి నామ సంవత్సరం వచ్చినా మొట్టమొదటిగా మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే గ్రహాలు మారినప్పుడు దాని యొక్క ప్రభావం కొంత ఉంటుంది ఉండదని కాదు ఇది గోచారంలో కానీ మీ పర్సనల్ చాట్లు ఎలా ఉంది అసలు మీరు ఎటువంటి పాటిస్తే ఏ లగ్నం వారు ఎటువంటి ఇబ్బంది లేకుండా హాయిగా సంతోషంగా లాభదాయకంగా ఉంటారు ఏ ఏ లగ్నం వారు లేదా లగ్నం తెలియని రాశి వారు అనే విషయాన్ని ఇప్పుడు మనం తులా రాశి తులవారి గనక చూసుకున్నట్లయితే ఇక్కడ మీ రాశి వారికి ఈ ఇందులో ఉండే నక్షత్రాలు చూసుకున్నట్లయితే చిత్త మూనాలు పాదాలు స్వాతి విశాఖ నక్షత్రం ఉంటుంది అయితే ఈ యొక్క విషయాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తున్న సాక్షాత్తులతో అమ్మవారిగా భావిస్తూ మూడు నాలుగు పాదాల వారు ఎక్కువగా స్కందుణ్ణి ధ్యానం చేసుకుంటున్నట్లయితే ఓం స్కందాయ నమహాన నామస్కరణ చక్కటి ఫలితాలు ఇస్తున్నాయి ఇక స్వాతి నక్షత్రం వారు దుర్గానామాన్ని స్మరణ చేసుకుంటే మంచిది విశాఖ వారు విశాఖ ఒకటి రెండు మూడు పాదాల తులారాశిలో ఉంటాయి కాబట్టి మీరు ఎక్కువగా దక్షిణామూర్తిలో ఓం దక్షిణామూర్తి అయ్యే నమ లేదా ఓం జై గురుదత్త శ్రీ గురుదత్త అనే నామస్మరణం చక్కడ ప్రతా అయితే మీకు ఎప్పుడైతే పన్నెండులో కేతు ఉన్నాడో ఈ పన్నెండులో ఉన్నటువంటి కేతు ప్రధానంగా మీకు జూన్ వరకు ఎటువంటి కొత్త ఇన్వెస్ట్మెంట్స్ చేయకూడదు అనేటువంటి చూ సూచిస్తుంది ఎందుకంటే కేతుతో కేతువు మీద కుజుడు దృష్టి కూడా ఉంది కాబట్టి జూన్ తర్వాత ఏదైనా కొత్త ఇన్వెస్ట్మెంట్స్ చేసుకోండి అలాగే పంచమంలో రాహు యొక్క సంచారం ఏదైతే ఉందో ఈ రాహు పంచమంలో ఉన్నందుకు జూన్ తర్వాత ఏదైనా సంతాన సంబంధించిన విషయంలో ప్లాన్ చేసుకునేటప్పుడు కూడా కొంచెం చూసుకొని చేసుకోవాలి ఆరులోకి వెళ్ళిపోయిన తర్వాత రాహు మంచిదే మన ఎటువంటి ఇబ్బంది లేదు అదేవిధంగా ఈ సారీ ఐదులోకి వస్తున్నాడు రాహు అండ్ ఆరులోకి శని వెళ్ళిపోతున్నాడు అనుకోండి ఎందుకంటే ప్రస్తుతం ఇప్పుడు శని ఉన్నాడు పంచమంలో కాకపోతే శని జూన్ వరకు ఉంటాడు కాబట్టి కొంచెం ఈ సంతానం సంబంధించిన విషయంలోని కొంచెం జాగ్రత్తగా ఉండాలి దాని తర్వాత రాహు వస్తాడు రాహు వచ్చినప్పుడు కూడా కొంతమంది ఐవీఎఫ్లు ఐవీలు చేయించుకునేటప్పుడు కొద్దిగా అంటే అలా అటువంటి వాటికి యోగిస్తుంది రాహు కాకపోతే కొంచెం చూసుకొని చేయాలి కాకపోతే పంచమరాహు కొద్దిగా రాజకీయ నాయకులకి మంచిది అయితే ఇక్కడ గురువు తొమ్మిదవ స్థానంలో ప్రజెంట్ ఐదో స్థానంలో అష్టమ స్థానంలో ఉన్నాడు గురువు అష్టమ స్థానంలో ఉండేటువంటి గురువు తొమ్మిదిలోకి వెళ్ళి ఐదవ స్థానాన్ని చూస్తాడు ఎప్పుడైతే ఐదవ స్థానాన్ని చూస్తాడో ఇది కూడా కొంతవరకు సంతానం సంబంధించిన విషయంలో ఈ లగ్నానికి పాపి అయినప్పటికీ కూడా గురువుకు ఉండే సహజ లక్షణాలు సహజంగా ఇచ్చేటువంటి శుభత్వము సంతానానికి ఇస్తుంది కాకపోతే ఈ తొమ్మిదిలో గురువు ఉన్నప్పుడు ఏంటంటే ఈ శని మీనంలో ఉన్నందుకు ఈ తొమ్మిదిలో గురువు ఉన్నందుకు కొన్నిసార్లు కొంతమంది చేసేటువంటి పూజాది విధానాల్లో కూడా కొన్ని తప్పిదాలు జరుగుతుంటాయి ఆ యొక్క విషయాల పట్ల కాస్త జాగ్రత్తగా ఉండాలి ఏ లగ్నం వాళ్ళైనా ఏ రాశి వారైనా సరే ఈ కొత్త సంవత్సరంలో బాగా కలిసి రావాలంటే కొన్ని సూత్రాలు పాటించండి మీకు ప్రతిసారి ఎదురు చూస్తూ ఉంటారు ఈ సంవత్సరం నుంచి బాగుంటుందేమో ఇంకో సంవత్సరం నుంచి బాగుంటుందో ఎప్పటికైనా నా కష్టాలు పోతాయేమో ఎదురు చూడటం కాదు కొన్ని పాటిస్తే ఖచ్చితంగా క్లియర్ అవుతాయి ఏమిటవి అంటే ఒకటి ఈ గ్రహాల యొక్క ప్రభావం అంతా కూడా మన కర్మని ఆధారం చేసుకుని ప్రభావితం అంటే అవి ప్రభావం చూపిస్తూ ఉంటాయి అంటే మన కర్మ పూర్వజన్మ ఏ కర్మ చేశామో దాని ఆధారంగా పూర్వజన్మ కర్మ తొలగాలి అంటే మన శాస్త్రాలు చెప్తున్నటువంటిది గంధము గంధముతో భగవంతుని పూజించాలి గంధం వల్ల పుణ్యం పెరుగుతుంది అంటారు ఏమిటంటే గంధం వల్ల పుణ్యం పెరగడం ఏమిటంటే ఇందులో బయటకు బాహ్యంగా కనబడేటువంటిది సర మనకి గంధము గంధం ఆరగ చక్కగా మనం లం పృథ్వి తత్వాత్మనే గంధం పరికల్పయామి అనేటప్పుడు మనం పూజ చేస్తూ ఉంటాం పంచ పంచోపచార పూజలు కానీ ఇక్కడ దీని అర్థం ఏమిటంటే గంధము దీనికి గురువు అధిపతి గురువు జ్ఞానానికి అధిపతి గుర్తుపెట్టుకోండి అంటే మీకు గనక జ్ఞానం వచ్చినట్లయితే ఆటోమేటిక్గా పాపం తొలగిపోతుంది మన శాస్త్రాలు కూడా ఇవే చెప్తున్నాయి అంతే కదా అంటే ఏమిటి జ్ఞానయోగం చాలా గొప్పది అంటూ ఉంటుంది అంటే నువ్వు జ్ఞానాన్ని సంపాదించుకో గంధం ఎలా అయితే పూజ చేస్తావు గంధంతో పూజ చేయడం వల్ల జ్ఞానం పెరుగుతుంది అంటే మనకి విచక్షణ పెరుగుతుంది మనం ఏం చేస్తున్నాం ఏం చేయట్లేదు అందుకని ఖచ్చితంగా గంధంతో పూజ చేయాలంటారు అందుకే గంధము ధూపము దీపము నైవేద్యము పుష్పము పంచోపచారాలు చేస్తుంటాం అయితే ఇక్కడ నిత్యము ఉదయము సాయంత్రం ఒక దీపం పెట్టి ఒక్క పది నిమిషాలు కూర్చొని చూడండి మీ లైఫ్ ఏ సంవత్సరం వచ్చినా ఖచ్చితంగా మార్పు మంచి మార్పు పెడుతూ ఉంటుంది ఇక రెండో విషయం ఏంటంటే మీకు దగ్గరలో ఆలయం ఏదైనా ఉన్నట్లయితే అందులో ప్రధానంగా మాకు శని యొక్క ప్రభావం ఎక్కువ ఉందండి ఎల్నాడు శని ఎక్కువగా ఉంది అనుకునేవారు ఒకటే చెప్తాను ఆంజనేయ స్వామి ఆలయానికి వెళ్ళి చూడండి లేదండి నాకు దగ్గరలో ఆంజనేయ స్వామి ఆలయం లేదు చక్కగా స్కందుడి ఆలయం ఉంటుంది సుబ్రహ్మణ్యేశ్వర స్వామి లేదు అది కూడా లేదు కొని గణపతి అది కూడా లేదండి కనీసం రావి చెట్టు ఎందుకంటే రావి చెట్టుకి శాస్త్రాల్లో కర్మ కర్మవిపాకం లాంటి గ్రంథముల్లో చెప్పినటువంటిది ఏమిటి అంటే చాలా స్పష్టంగా అందులో బ్రహ్మ విష్ణు శివాత్మకమైనటువంటిది అని చెప్పడం జరిగింది కాబట్టి రావి చెట్టు చుట్టూ చక్కగా ప్రదక్షిణం చేయండి రావి చెట్టు వేప చెట్టు కలిసినదైనా పర్వాలేదు లేదా నరసింహస్వామి ఆలయం అయినా పర్లేదు లేదా అమ్మవారి ఆలయం ఎందుకంటే ఒకే పరమాత్మ ఇన్ని రూపాల్లో ఉన్నాడు గుర్తుపెట్టుకున్నాడు అయితే మరి ఇవే ఎందుకు చెప్పారండి ఇంకా వేరేవి కూడా చెప్పొచ్చు కదా ఇంకా చాలా ఉన్నాయి కదా అంటే శని యొక్క ప్రభావాన్ని మీ కర్మ యొక్క ప్రభావాన్ని తగ్గించేటువంటిది వీటికి ఉంటుంది ఎందుకంటే ఈ దేవత ఆరాధనకి ఉష్ణ సంబంధించినటువంటి ఫైరీ రిలేటెడ్ సంబంధించినటువంటి ఇప్పుడు ఆ తత్వం ఉంటుంది ఇప్పుడు శని భగవానుడి యొక్క ప్రభావం ఉంది అనుకోండి ఉదాహరణకి దాని గురించి టెన్షన్ పడకండి చెప్తున్నాయి ఒక ఉదాహరణ అది కోల్డ్ మీరు గమనించండి ఎవరికైనా జన్మజాతకంలో శని ప్రభావం వారి మీద ఉందనుకోండి వాళ్ళకి జలుబు చేయడం ఎక్కువగా లేకపోతే బద్ధకము నీరసము ఇవి ఎక్కువగా ఉంటుంటాయి కామన్గా సరే తర్వాత పోస్ట్ పోన్ చేయడం ఇది కోల్డ్ రిలేటెడ్ సంబంధించి ఇది హీట్ రిలేటెడ్ సంబంధించి హీట్ ఎక్కడైతే ఉంటుందో కోల్డ్ రిలేటెడ్ తగ్గుతుందో అలాంటప్పుడు అందుకే ఏం చెప్తారు ఎక్సర్సైజ్ చేయండి వాకింగ్ చేయండి ఏదైనా గేమ్స్ ఆడండి ఇవన్నీ చెప్తూ ఉంటారు ఎందుకు అంటే దాని ప్రభావం పోవాలి మార్స్ రిలేటెడ్ ఎనర్జీ పెరగాలి అనేటువంటి భావంతో సో ఏదైనా ఆలయానికి వెళ్ళడం గోషాలకు వెళ్ళి గోవుడికి ఏదైనా తినిపించడము ఏదైనా ఆలయంలో సేవాది కార్యక్రమాలు జరుగుతుంటే అక్కడికి వెళ్ళి మీ సేవ ఏదైనా చేయడం ప్రత్యేకంగా ఇప్పుడు మనకి ఈ ఎండాకాలంలో చలివేంద్రాలు అవి పెడుతూ ఉంటారు లేకపోతే ఒక చిన్న కుండ ఒకటి పెట్టుకొని నీళ్లు నీళ్ళు కావాలంటే ఇస్తూ ఉంటే కూడా పితృదేవతల యొక్క అనుగ్రహం కూడా కలుగుతుంది పక్షులకి నీళ్లను పెట్టడం ఇవి చేశారంటే నూటికి నూరు శాతము మీది ఏ రాసైనా ఏ లగ్నమైన ఏ నక్షత్రమైనా ఖచ్చితంగా మంచి ఫలితాల మీరు పొంది తీరుతారు శ్రీమాత్ర నమ